అందరికీ నమస్కారం. పాతపట్నం మేజర్ పంచాయతీ అధికారులకు, ఈఓ గారికి, తర్వాత ప్రెసిడెంట్ గారికి, వీళ్ళందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు పాతపట్నంలో మా కే గోపాలపురంకి వెళ్ళే దారి ఒకటి ఉంది. శివాలయంకి వెళ్ళాలన్నా అదే దారి. అక్కడ రోడ్డు మీద కనీసం ఆ గుంతలు ఉన్నాయి. ఆ గుంతలు పూడ్చడానికి కూడా మేజర్ పంచాయతీ దగ్గర డబ్బులు లేవా? పోనీ డ్రైన్లు ఎలాగా కట్టలేకపోతున్నారు, రోడ్లు ఎలాగా వేయలేకపోతున్నారు. ఆ డ్రైన్లు చూడండి, ఇప్పుడు అక్కడ పిల్లి వీధి వెళ్ళిన దారిలో ఎక్కడైనా డ్రైన్ కంప్లీట్ అయిందా? ఇది ఒకటి. కే గోపాలపురంలో ఆర్సీసీ డ్రైన్లు వేశారు, దాని మీద స్లాబ్లు ఉన్నాయా? స్లాబ్లు లేవు. ఏది కూడా అన్‌కంప్లీటెడ్, అన్నీ కూడా సగంలో విడిచిపెట్టేశారు, ఏది చేయరు. మరి మేజర్ పంచాయతీ ఎందుకు అండి? వాళ్ళు ఏమైనా చేస్తున్నారా? మేజర్ పంచాయతీని ఏం చేస్తే ఏం చేస్తారండి? ఓ 10 మంది లేబర్ని పెడుతున్నారు, ఆ ట్రాక్టర్ ఒకటి తిప్పుతున్నారు. ఆ ట్రాక్టర్ కూడా ఏంటి, ఈ దుకాణాలు తాలూకా ఆ కాగితాలు, చెత్త చెదారము ఇవన్నీ వేస్తున్నారు. వేసి అవే చేస్తున్నారు తప్ప ఇంకేదైనా చేస్తున్నారా పంచాయతీ వాళ్ళు? మళ్ళీ మేజర్ పంచాయతీ అట. కనీసం గుంతలు కప్పడానికి కూడా ఏ వీధిలోనే గుంత లేకని వీధి ఉందా? ఏ వీధైనా సరిగా ఉన్నాయి? ఏ దేనికోసమైనా తవ్వేస్తున్నారు. ఆ తర్వాత కాంక్రీట్ వేయట్లేదు. ఆ తవ్వేయడం వదిలేయడము, అందులో నీరు చేరిపోయి వెళ్ళడానికి రావడానికి ఎంత ఇబ్బంది అవుతున్నాయి, బళ్ళు పోతున్నాయి. తర్వాత జనాల మీద నీరు పడుతుంది స్పీడ్గా వెళ్ళినప్పుడు. ఇవి కొద్దిగా ఆలోచిస్తున్నారండి ఎవరైనా? ఇది ఆలోచించరు. కొద్దిగా చూడాలి, కొద్దిగా కనిపెట్టాలి. ఈఓ గారు వీళ్ళు తనిఖీ చేయాలి, వీధి వీధి తిరగాలి. పంచాయతీ అంటే మరి అలాంటప్పుడు మున్సిపాలిటీ చేసేవచ్చు కదా. పాతపట్నం మేజర్ పంచాయతీ ఎందుకండి? 50 వీధులు ఉన్నాయి కాబట్టి మున్సిపాలిటీ అయిపోతే మనకి ప్రాబ్లం ఉండదు కదా. ఇది కొద్దిగా గమనించి అధికారులు కొద్దిగా పట్టించుకోండి. మరీ ఘోరంగా ఏ వీధిలోనే ఏదైనా డ్రైన్ ఉందా? పోనీ ఒక ఆర్సీసీ డ్రైన్ ఉందా? ఎవరింటి ముందు వాళ్ళు చేసుకుంటున్నారు తప్ప మళ్ళీ వీధుల్లోకి మొత్తము రోడ్డు మీదకి వచ్చేస్తున్నా పట్టించుకోకపోతే, ఆ మెట్లు కూడా రోడ్డు మీద కట్టేస్తుంటే అసలు ఏంటి? ఒక కారు వెళ్దు, ఒక ఆటో వెళ్దు, తప్పించుకోవడానికి లేదు. ఇక్కడ పైప్ లైన్ వేశారు, ఇంటింటి కొళాయి అని వేశారు. అక్కడ మట్టి తవ్వేసి ఆ పిల్లి వీధి దగ్గర చూడండి, ఆ టర్నింగ్లో ఈ రకంగా జరుగుతుంటే ఎవరు పట్టించుకోరు. మరి ఎందుకండి ఆ పంచాయతీ? ఎందుకు మన ఊర్లో మేజర్ పంచాయతీ అది అవసరమా? మున్సిపాలిటీ చేసేమనండి, అప్పుడు బాగానే ఉంటుంది.